అందరికీ జై శ్రీరామ్ అండి. శనివారం రోజు మా ఇంట్లో ఎలా పూజ చేస్తాము, పూజ చేసిన తర్వాత నైవేద్యం పెట్టి నైవేద్యాన్ని నలుగురికి ఎలా పంచుతా అన్నది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇలా నేను నైవేద్యం చేసి పంచడం అన్నది నాకు పెళ్ళైన వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసినానండి. కంపల్సరీ ప్రతి శనివారం రోజు నేను టెంపుల్కి వెళ్తే ఏదో ఒక వారం మిస్ అవుతుంది తప్పించి మిగతా ఏ వారం మిస్ అవ్వకుండా అయితే నేను చూసుకుంటాను. నేను పూజ చేసి నైవేద్యాన్ని తీసుకుని వెళ్ళి పంచిన తర్వాత నేను పది మందికి పంచినా అక్కడ ఒక్కరికి ఆ ప్రసాదం తృప్తి కలిగినా కూడానండి నేను పూజ చేసి నైవేద్యం పంచినందుకు ఫలితం అయితే అందుతుందని నేను అనుకుంటాను. ఇదే కాకుండా కొన్ని కొన్ని టెంపుల్స్లలో పూల చెట్లు అనేది కూడా పెడుతూ ఉంటానండి. ఏదో ఒక చెట్టు పూలైతే స్వామికి అందుతాయి కదా అన్న ఆలోచనతో. ఇలా చేయడం వల్ల ప్రసాదం కానివ్వండి, పూల చెట్లు పెట్టడం కానీ నా మనసుకు ఎంతో సంతోషాన్ని అయితే కలగ కలుగుతుందండి. వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి. పులిహోర అయితే రెడీ అయిందండి. అన్నం చల్లారిన తర్వాతనే కలపాలి ఎప్పుడే కానీ, అప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. పులిహోర రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు స్వామివారికి అయితే నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి గోవిందనామాలు అయితే చదివి టెంపుల్కి అయితే బయలుదేరుతానండి. ఒకవేళ నాకు వీలు కాని రోజు నేను వెళ్ళలేకపోతే నైవేద్యం చేసి మా హస్బెండ్తో అయినా నేను టెంపుల్ దగ్గరికి పంపిస్తూ ఉంటాను.
వాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ.
గో గోవింద పశుపాలక హారతి కై కొనుమా శ్రీరామచంద్ర శ్రీతజన పరిపాల శ్రీరామచంద్ర. హారతి అయితే ఇచ్చేసి చేసిన పులిహోర మొత్తం బాక్స్లో పెట్టుకుని టెంపుల్కి అయితే వచ్చేసామండి. టెంపుల్ అయిపోయిన తర్వా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడాను ప్రసాదం పంచేసి ఇంటికైతే వచ్చేసినాం మేము. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు మరెన్నో మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. Bye bye.